Some of the toxic behaviours ఇవాళ మనం స్ట్రగుల్ అవుతున్నాయి, అవి మనం పెద్ద అయిన తర్వాత నేర్చుకునేవి కాదండి. అవి చిన్నప్పుడే మనకు తెలియకుండా మన మైండ్లో ప్రోగ్రామ్ చేయబడ్డ బిలీఫ్స్, హ్యాబిట్స్. ఇవాళ నేను మీకు మూడు చెప్తాను. ఈ మీలో ఉంటే మాత్రం ఏమన్నా సరి చేసుకోండి. Because తెలియకుండా మన లైఫ్ని పాడు చేస్తాయి. ఫస్ట్ టాక్సిక్ బిహేవియర్ వచ్చేసి అందరినీ హ్యాపీగా ఉంచాలనుకోవడం. ఆ మైండ్ సెట్ ఉంటే మాత్రం అర్జెంట్గా మార్చుకోండి. చైల్డ్ చిన్నప్పుడు ఆహ్, మనం పనిష్ చేయబడ్డం, ఇగ్నోర్ చేయబడ్డం, బ్లేమ్ చేయబడటం జరుగుంటే గనక మనం పెద్దయిన కొద్దీ మనకు అది వచ్చేస్తది. ఎందుకంటే అవతల కోసం మనల్ని మనం తగ్గించుకుంటాం. అవతలని ఇబ్బంది పెట్టొద్దులే అని. వాళ్ళ కంఫర్ట్ వాళ్ళ కంఫర్ట్ వాళ్ళకి ఇద్దామని చెప్పి ఉంటారు. అది కైండ్నెస్ కాదు. అది ఒక సర్వైవల్ మోడ్. ముందు ఆ థాట్ ఉంటే గనక, ఆ బిహేవియర్ మీలో ఉంటే అర్జెంట్గా దాన్ని ఆపేయండి. సెకండ్ వచ్చేసి మీరు మనం ఎంత బాధపడుతున్నా, మనసులో ఎంత కుంగిపోతున్నా ఎవరన్నా అడిగితే I'm fine అండి నవ్వుకుంటే, రైట్? అది ఆపేయండి. మీరు లోపల బాధగా ఉంటే నాకు బాలేదు అని చెప్పండి. మేబీ కరెక్ట్గా చెప్పండి. వాళ్ళకి అర్థం విధంగా చెప్పండి. చిన్నప్పుడు మన ఫీలింగ్స్ మన పేరెంట్స్ పట్టించుకోలేని మనం ఆ సైలెన్సే నేర్చేసుకున్నాం. ఆ పెయిన్ని హైడ్ చేయడం నేర్చుకున్నాం. ఎందుకంటే మ మన ఎక్స్ప్రెషన్కో మన ఎమోషన్కో వాల్యూ లేదని మనం నమ్మాం కాబట్టి, ఆ ఎక్స్ప్రెస్ చేయటంలో డేంజరస్ ఉందని మనం అనుకుంటున్నాం కాబట్టి ఆ బిహేవియర్ మనం నేర్చుకున్నాం. మూడు, అందరి దగ్గర నుంచి ప్రేమ ఆశించడం చాలా తప్పు. ప్రేమ అంటే దాన్ని సంపాదించాలనుకోవడం ఇంకా పెద్ద తప్పు. అంటే be good to get love తప్పది. తప్పు చేస్తే, మిస్టేక్స్ చేస్తే లవ్ ఉండదు. మన ఎవరి దగ్గర తీరు, మనం ప్రేమించరు ఎవరు. Though you must perform, you must deserve your affection. ఒకరి ప్రేమ సంపాదించడానికి మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి. మీరు ఎలా ఉన్నారో అలా ఉండండి. Because మన్ని మనం లవ్ చేసుకుంటే, మన్ని మనం ఇష్టపడితే, మన్ని మనం ప్రేమించుకుంటే, మన కంపెనీ మనం ఎంజాయ్ చేయగలిగితే, మన ఒంటరితనం మనం ఎంజాయ్ చేయగలిగితే ఆటోమేటిక్గా మన చుట్టుపక్కల వాళ్ళందరూ మన ఇష్టపడతారు. సో మీలో కనుక ఈ మూడు ఉంటే, అందరినీ తృప్తిపరచాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలని, లేదా ప్రేమ అంటే సంపాదించాలని, మంచిగా ఉంటే అందరూ మనం లవ్ చేస్తారు, మనం ప్రేమిస్తారు, మన దగ్గరకు వస్తాను, ఇలాంటి మైండ్లో మీకు ఉంటుంది అని అర్జెంట్ తీసి పక్కన పడేయండి. ఓకే, రెడీ అయితే కింద రెడీ అయ్యి కామెంట్ చేయండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మరిన్ని మంచి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తాను మీ మైండ్ సెట్ చేంజ్ చేసుకోవడానికి, మీ life చేంజ్ చేసుకోవడానికి. Thank you. Stay connected. Bye.